రామాయణంలో మనం ఎప్పుడూ రాముడికి రావణుడికి జరిగిన యుద్ధం గురించే వింటుంటాం. కానీ లంకాధిపతి తన జీవితంలో కేవలం ఒక్కసారే కాదు, రెండుసార్లు పరాజయం పాలయ్యాడు. అందులో ఒక పరాజయం రాముడి చేతిలో అయితే మరో పరాజయం ఒక వానరుడి చేతిలో జరిగింది. అతడే కిష్కింధ పాలకుడు వాలి. రావణుడు తన అపారమైన బలంతో ప్రపంచాన్ని జయిస్తూ స్వర్గాన్ని కూడా గెలిచేశాడు. అతని అహంకారం తారాస్థాయికి చేరింది. అదే సమయంలో వాలి సముద్ర తీరంలో తపస్సు చేసుకుంటున్నాడని రావణుడు విన్నాడు. తనకంటే బలమైన వాడు ఈ భూమిపై ఉండకూడదని రావణుడు భావించాడు. అందుకే వాలిని ఓడించడానికి కిష్కింధకు బయలుదేరాడు. వాలి ఒకేసారి 4 సముద్రాలలో సంధ్యావందనం చేస్తాడు. అది అతని అసాధారణమైన శక్తికి నిదర్శనం. ఒకసారి వాలి దక్షిణ సముద్రంలో సంధ్యావందనం చేస్తున్నప్పుడు రావణుడు అతడిని వెనుక నుంచి రహస్యంగా పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ వాలికి ఆ విషయం తెలిసి కూడా రావణుడు మరింత దగ్గరగా వచ్చే వరకు ఎదురుచూశాడు. రావణుడు తన సర్వశక్తులు ఉపయోగించి వాలిని పట్టుకోవాలని ప్రయత్నిస్తుండగా వాలి ఒక్కసారిగా కదిలి రావణుడిని తన చంకలో గట్టిగా ఇరికించుకున్నాడు. ఆ తర్వాత వాలి అతడిని అక్కడే పట్టుకొని 4 సముద్రాల మీదుగా ఆకాశంలో ఎగురుతూ సంధ్యావందనం పూర్తి చేసుకున్నాడు. అంత బలవంతుడైన రావణుడు తన ప్రాణం పోతుందని భయపడి బిగ్గరగా అరిచాడు. కాని వాలి అతడిని విడిచిపెట్టలేదు. సంధ్యావందనం పూర్తయ్యాక వాలి రావణుడిని కిందకు దించి తన బల పరాక్రమాన్ని ప్రదర్శించి క్షమించి పంపేశాడు. ఇది రావణుడి జీవితంలో ఒక గొప్ప అవమానంగా మిగిలిపోయింది. ఈ కథ గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.